హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ప్రతి బిడ్డకి మెరుగైన మరియు నాణ్యమైన చదువును అందించడం కోసం ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా అమలు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మరియు బీసీ, ఓసీ ప్రతి విద్యార్థి కూడా ఫీజు రియంబర్స్మెంట్ అందజేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీతో పాటు తెలంగాణ ప్రభుత్వ జూనియర్ కళాశాల చదివిన ప్రతి విద్యార్థికి పూర్తి స్థాయిలో, అంటే కాలేజీ ఫీజు ఎంతైతే ఉందో అంత మొత్తాన్ని ప్రభుత్వమే అందజేస్తుంది. కాకపోతే ప్రైవేట్ జూనియర్ కళాశాల చదివిన విద్యార్థులకు మాత్రం 35,000, ఓసీబీసీకి 35,000 మాత్రం ఇవ్వడం జరుగుతుంది. సో ప్రభుత్వ జూనియర్ పేదవాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభుత్వ జూనియర్ కళాశాల చదివితే మీకు చదువు కావాల్సింది మొత్తం గవర్నమెంటే పెట్టుకుంది కాబట్టి ప్రభుత్వ విద్యను ప్రోత్సహించండి. Thanks for watching. విద్యతో పాటు హాస్టల్స్ అంటే welfare hostels, SC, ST, minority welfare హాస్టలే ఉన్నాయి. అంటే మీ చదువుకి హాస్టల్కి ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన కాలేజీలో చదువుకోవచ్చు మీ ర్యాంక్ని బట్టి.